పశ్చిమ గోదావరి జిల్లా ఆకివీడు ఉలవట్నంపేటలోని సిబిసిఎన్సి చర్చినందు మంగళవారం సంఘ సభ్యుల సమక్షంలో నూతన కార్యవర్గాన్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గౌరవ అధ్యక్షులుగా గణపవరంకు చెందిన డాక్టర్ డేవిడ్ లివింగ్ స్టోన్ను, ఫీల్డ్ కౌన్సిల్ అధ్యక్షునిగా ఆకివీడుకు చెందిన బూరగ బెంజమిన్ను, సెక్రటరీగా చెరుకువాడకు చెందిన కోరాటి శ్యామ్ను ఎన్నుకున్నారు. మిగిలిన కార్యవర్గాన్ని త్వరలో ఎన్నుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో సిబిసిఎన్సి సంఘ సభ్యులు, పాస్టర్లు పాల్గొన్నారు.
ఇదిగో నీ కుమారుడు బెంజమిన్ గారి ఆధ్వర్యంలో బెంజమిన్ గారు, లివింగ్స్టన్ గారు, అలాగే నాయన మా కుమారుడు మా తండ్రి శ్యామును మీరు జ్ఞాపకం చేసుకుని నూతన కార్యవర్గంగా ఎన్నిక చేశారు తండ్రి. పదకొండో సంఘాల్లో అద్భుతంగా.
సంవత్సరం జూలై మాసం ఇరవై తొమ్మిదవ తారీఖున అనగా మంగళవారం నాడు సెంట్రల్ బ్యాప్టిస్ట్ చర్చ్ ఆవరణలో నిర్వహించబడినటువంటి సమావేశంలో నూతన కార్యవర్గాన్ని, ఫీల్డ్ కౌన్సిల్ యొక్క నూతన కార్యవర్గాన్ని ఎన్నుకొనటం జరిగింది. వారిలో ముఖ్యులుగా ఆనరరీ ప్రెసిడెంట్ అనగా గౌరవాధ్యక్షులుగా లయన్ డాక్టర్ లివింగ్స్టన్ గారు గణపురం సంఘం నుంచి వారిని గౌరవాధ్యక్షులుగా ఏకగ్రీవంగా ఎన్నుకుంటం జరిగింది. ప్రకటించబడే ప్రతి అంశం కూడా ఏకగ్రీవంగానే ప్రకటించబడుతుంది. అలాగే ఈ సంవత్సరం నుంచి కొనసాగబడే నూతన కార్యవర్గానికి ప్రెసిడెంట్గా బూరగ శ్రీ బూరగ బెంజమిన్ గారు.
శ్రీ ఈ ఫీల్డ్ కౌన్సిల్ సమావేశం ఏర్పాటు చేసిన మాజీ ప్రెసిడెంట్ గారైన డేవిడ్ లివింగ్స్టన్ గారికి, అలాగే మరి నాయకులకి, మన సంఘంలో అభిషక్తులకి, పాస్టర్లందరికీ కూడా నా ప్రత్యేక శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ గెలుపుకి చాలామంది వెనకాల కృషి చేసిన నాయకులు అందరూ కూడా ఉన్నారు. ఇంత బ్రహ్మాండంగా మరి మా జేడీఎల్ గారు నడిపిస్తారని నేను అనుకోలే, కానీ దేవుడు కృపను బట్టి ఈరోజు ఈ కార్యక్రమం మా బావగారైన ఎలక్షన్ కమిషనర్ మరి రాబిన్సన్ గారికి, మద్ద మరి అలాగే గన్రాజు గారికి, వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరికి, నా మిత్రుడైన మరి శ్యాంబాబుకి, సెక్రటరీ గారికి, అలాగే వీళ్ళందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ఈరోజు మరి మీరు ఎన్నుకున్నందుకు తప్పనిసరిగా ఈ ఫీల్డ్ కౌన్సిల్కి న్యాయం చేద్దామని మరి జీడిఎల్ గారు నేను కూడా న్యాయం చేద్దామని ఈ సభాముఖాన్ని తెలియజేస్తూ, మరి సెక్రటరీ గారు కూడా మంచి కుర్ర ఆయన శ్యామ్ గారు, మరి ఆయన కూడా మేము ముగ్గురు కలిసి ఇదివరలాగా ఫీల్డ్ కౌన్సిల్ ఉండదు, ఫీల్డ్ కౌన్సిల్లో మార్పు ఉంటుంది, అన్నీ ఉంటాయి. దాన్ని ఎలా చేయాలో కూడా పకడ్బందీగా చేతం మట్టి జరుగుద్ది, దయాదాక్షిణాలు ఏముండవు. కానీ సంఘం మట్టి యూనిట్గా మీ పాస్టర్ గారి వాళ్ళ మీద ఆధారపడుతుంది కానీ మరి మా మీద కాదు. మీరు ఎంత కృషి చేసినా మన సంఘ పాస్టర్లు అందరికీ కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం అధ్యక్షుడు నాకు తెలియజేస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వందనాలు చెల్లిస్తున్నాం. దేవాదేవునికి వందనాలు చెల్లిస్తూ మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మన అభిషక్తులు సంఘ కాపర్లకి, అన్ని సంఘాలను వచ్చినటువంటి రాయబారులు కూడా ప్రత్యేక వందనాలు తెలియజేస్తూ, మరి ప్రియులరా, ఈ బలిష్టమైనటువంటి ఈస్ట్ ఆకివీడు కౌన్సిల్కి చక్కని నాయకత్వాన్ని మన సంఘాలు కూడా అందిస్తున్నాయి. మరి గత నాలుగు సంవత్సరాలు కూడా అధ్యక్షుడిగా నాకు పూర్తి సహాయకారం అందించి, సహకారాలు అందించి నూట యాభై వసంతాలు ఘనంగా జరిగించేటట్టు మీరు అందరూ మరి సహాయం చేశారు. మరి తిరిగి మరలా ఆనరరీ ప్రెసిడెంట్గా తిరిగి నాకు అవకాశం కల్పించినటువంటి మీకందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా ముగ్గురు సమిష్టి నాయకత్వం, బెంజమిన్ గారు మరి చాలా యాక్టివ్గా ఉంటారు, అలాగే మరి పుత్ర సమానులు మరి మన శ్యామ్ కూడా యాక్టివ్గా ఉంటారు. వాళ్ళిద్దరితో పాటు నేను కూడా ఉంటూ మేము సమిష్టిగా ఈ కౌన్సిల్ని ముందుకు తీసుకెళ్తామని తెలియజేస్తూ అందరి సహకారాన్ని అర్థిస్తూ మరొకసారి ఈ ఏకగ్రీవ విజయానికి సహాయం అందించినటువంటి మరి మన సంఘ కాపర్లకి, సంఘ సభ్యులకి, కౌన్సిల్ మెంబర్లందరికీ కూడా శిరసు వంచి మీకు అందరూ కూడా వందనాలు తెలియజేస్తున్నాం. ఆమేన్.
నామానికి మహిమ కలుగును గాక. ఈ యొక్క అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన ఈ యొక్క ఫీల్డ్ కౌన్సిల్ ఎన్నికకి విచ్చేసినటువంటి మీ అందరికీ, అదేవిధంగా గౌరవ అధ్యక్షులుగా డాక్టర్ డేవిడ్ లివింగ్స్టన్ గారిని, అధ్యక్షులుగా ప్రెసిడెంట్గా బోరగ బెంజమిన్ గారిని మరియు సెక్రటరీగా నన్ను కోరాట్ శ్యామ్ని ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మీ మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాం. మీ అందరూ కూడా, అంటే మనందరూ కూడా బాప్టిస్ట్ మిషనరీ యొక్క ఆలోచన ముందుకు తీసుకెళ్తూ మా ముగ్గురితో కలిపి మిగతా కార్యవర్గాన్ని ఏర్పరచుకుని తొందరలో ఇది ఒక పదవిగా కాకుండా ఇది బాధ్యతగా మన బాప్టిస్ట్ సంఘాలకి ముందుకు తీసుకెళ్ళడానికి ఎటువంటి అడుగు కూడా వెనక్కి వేయకుండా ముందుకు వేస్తూ వెళ్తామని దేవుని పరంగా మనవి చేస్తున్నాం. Thank you అండి. Thank you so much. Thank you.